హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఇంటికి ఎవరైనా చుట్టాలు సడన్గా వస్తే ఏదో ఒక స్వీట్ చేసి పెట్టాలి కదండి. అదే నేను చెప్పే స్వీట్ చేసి పెట్టండి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ సమయంలోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా కొన్ని బ్రెడ్ ముక్కలు తీసుకొని ఇలా సైడ్స్ కట్ చేసుకొని ఒక చిన్న బౌల్తో నేను చూపిస్తున్నట్లుగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్లను మధ్యలోకి కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని మరిగిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. చూడండి కలర్ ఎలా చేంజ్ అయ్యాయో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఒక్కొక్కటి తీసుకొని పక్కన ప్లేట్లో వేయాలి. ఇలాగే మిగిలినవన్నీ కూడా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో ఇలాగ టెన్ మినిట్స్ కలుపుతూ ఉంటే పాకం రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పాకంలో ఇలాచీ దంచుకొని కానీ పౌడర్గా చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, పాకం కొంచెం చిక్కబడింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను ఒక్కొక్కటిగా తీసుకొని పాకంలో వేసుకొని రెండు నిమిషాలు అటు ఇటు తిప్పుకొని ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు చిన్న బౌల్లోనికి మిల్క్ పౌడర్ తీసుకొని టీ గ్లాస్ మిల్క్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎలా అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందాకాల మిగిలిన పాకంలో పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కలుపుతూ ఉంటే ఇలా చూడండి, ఇలా గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ క్రీమ్ని తీసుకొని మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల మీద పెట్టుకొని ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా అన్నిటికీ పెట్టుకొని ప్లేట్లోనికి తీసుకోవాలి. బాదం పప్పును సన్నంగా తురుముకొని ఇలా స్వీట్ మీద జల్లుకొని వచ్చిన గెస్టులకు ఇస్తే ఒక్కటి కూడా మిగల్చకుండా తినేస్తారు. ఇప్పుడు మనం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. వావ్, భలే జ్యూసీగా ఉందండి, చాలా స్వీట్గా ఉంది. స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.